భర్త మీద భార్య కాని భార్య మీద భర్త కాని ఎన్నడూ మూడో మనిషికి చెప్పకూడదు. ఇవాళ మన దౌర్భాగ్యం కొద్దీ చెప్పేవాడు లేడు. కానీ పూర్వం ఆడపిల్లకి పెళ్లి చేస్తే తల్లిదండ్రులు దగ్గర కూర్చోపెట్టుకుని ఎన్నడూ నీ భర్త గురించి నువ్వు ఇంకొక మనిషి దగ్గర మాట్లాడకూడదు. ఆ భర్తకెవరు చెప్తారు మరి? ఆ పిల్లవాడి తల్లిదండ్రులు చెప్పాలి, నీ భార్య మీద ఎన్నడూ మేము నేరం నీ దగ్గర వినకూడదు, మేం కాదు వేరే.